అందరికీ నమస్కారం అండి. నా పేరు సంధ్యారాణి సిరిప్రగడ. పుస్తక సమీక్ష Monologue of a Wounded Heart by Ainampudi Srilakshmi. Cancer ఈ మాట వింటేనే అదురుకుంటాం. మా ఇంట్లో మా నాన్నగారు, మా బంధువులలో ముగ్గురు ఈ cancer బారిన పడి భయానక అనుభవాలని మూటగట్టుకున్నారు. కొందరు తేరుకుంటే కొందరు కలిసిపోయారు. అయితే బ్రెస్ట్ cancer మాత్రం ప్రాణాంతకం కాదు. కానీ ఆడవారికి పుట్టుకతో వచ్చిన అవయవం కోల్పోవాల్సి వచ్చినప్పుడు, ముఖ్యంగా అది ఆడవారి అస్తిత్వానికి గుర్తింపు అయినప్పుడు ఆ యాతన ముగింపు మరణంతోనే. ఎందరో ఆడవారి మానసిక శారీరక బాధని అయినంపూడి శ్రీలక్ష్మి గారు తన కవితలో ధైర్యంగా ప్రపంచానికి ఎలుగెత్తి చాటారు. ఈ Monologue of a Wounded Heart అనే కవితా వసంతం ప్రోలాగ్ లో ప్రపంచంలో ఎన్నో వింతలు, విడ్డూరాలు, మనిషి పుట్టగతులు, శరీర నిర్మాణం, సూర్యచంద్రుల ఆవిర్భావాలు, విశ్వమై వింత చర్చలు సాగించిన మానవలోకం ఇక మనిషి శరీర కణాల గురించి కూడా చర్చిస్తే బాగుంటుంది అనే భావనలో శ్రీలక్ష్మి గారు రాశారని నేను అర్థం చేసుకుంటున్నాను. శరీర పరీక్ష ఒక అనుభూతుల పరీక్ష అని, భావావేశాల అడ్డా అని ఆమె చెప్పకనే చెబుతున్నారు. మనిషి జాతి ఆవిర్భావం నుంచి ఎన్నో ప్రకృతి వలయాలు చవిచూసింది. అయితే ఈ కణ విస్ఫోటనం మాత్రం మనిషి బ్రతుకుని భావోద్వేగాల రోలర్ కోస్టర్ స్వారీలా అడు ఆడుకుంటుంది. నిజమే, ఒక కణం మనిషి భావ భావోద్వేగాలతో ఆడుకుంటుంది. మైక్రోస్కోప్ తో చూస్తే కానీ కనపడని ఈ కణం కన్నెర్ర చేస్తే మనం తట్టుకోగలమా? జీవితాలు తలకిందులు అవుతాయి. జడలో మల్లె పువ్వు వాసన రాకపోతే ఉంచుకుంటామా? తీసి పడేస్తాం. ఈ కణం కూడా అంతే. మన జీవితాన్ని వికసింపచేసి పరిమాణాల్ని వెదజల్లే వరకే ఆ కణాన్ని మన శరీరంలో ఉంచుకుంటాం. లేదంటే అది తీసేయాల్సిందే. కానీ ఆ కణం ఉద్భవించినంత తేలిక కాదు తీసేయటం. మన జీవన గమనాన్ని, మన చుట్టూ ఉన్న మనుషులని ఎన్నో రకాలుగా ప్రభావితం చేస్తుంది. ఈ విషయాన్ని శ్రీలక్ష్మి గారు చాలా బాగా కవిత రూపంలో చెప్పారు. ఉదయం లేచిన దగ్గర నుంచి ఆడవారి అవసరం కుటుంబానికి ఎంతో ఉంటుంది. ఆవిడ కవితలో తెలియపరిచారు. ఉదయం లేచిన దగ్గర నుంచి ఆడవారే కోడికూతగా కుటుంబాన్ని నిద్రలేపాలి. వాళ్ళ అవసరాన్ని ఆడవాళ్లే తీర్చాలి. మర్చిపోయినవి గుర్తు చేస్తూ, వారు చేయాల్సినవి చెబుతూ, అన్ని బాధ్యతలు ఆడవారివే అని నమ్ముతూ, ఆడవారు లేకుంటే కుటుంబమే లేదు అనే పరిస్థితిలో ఆడవారు ఈ cancer బారిన పడితే ఇక ఆ కుటుంబ సభ్యుల వేదన, యాతన ఎలా ఉంటుంది అనేది నిజంగా కళ్ళకు కట్టినట్టు కవితలో చెప్పారు. కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఆసుపత్రి పాలైతే ఆడవారు అన్నిటా తామే కుటుంబాన్ని ఒడ్డుకు చేరుస్తారు. అలాంటిది ఆడవారే ఇలాంటి సునామీ పాలైతే ఇక ఆ కుటుంబానికి దిక్కెవరు?
శారీరక శారీరక బాధనే అయితే ఆడవారు ఎలాంటి బాధలు అయినా తట్టుకొని నిలబడి గెలవగలరు. కానీ ఇది ఒక భావావేశాల సునామీ. తాము యవ్వన ప్రాయంలోకి ఏ భాగం అయితే తను జన్మించిన పిల్లలను పొదివి పాలిస్తూ అనురాగపు ఊయలలు ఊగిస్తుందో ఆ భాగం పెనుబాధలు ఇస్తూ ఇక నీకు టాటా బై బై అని చెప్తూ ఉంటే నిజంగా ఆ కణ విస్ఫోటనం ఒక అనుభూతుల సునామీ. స్త్రీలు స్త్రీలుగా గుర్తింపబడ బడాలంటే ఆ భాగం ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. ఏ రోజు ముద్దులు ఇచ్చిన అమ్మకు గాని, పాలు పంచుకున్న అక్క చెల్లెళ్లకు గాని, సరసాలు విరసాలు పంచుకునే స్నేహితురాళ్ళైనా గాని, వేరే ఏ స్త్రీకి అయినా చూపించని రహస్య భాగం ఒకరోజు రాయిలా మారి శూన్యంలా కనుమరుగు అవుతుందంటే మనసు పడే వేదన స్త్రీతత్వాన్ని ప్రశ్నిస్తుంది. ఇదే విషయాన్ని శ్రీలక్ష్మి గారు కవితలో చాలా బాగా చెప్పారు. అర్ధరాత్రి భర్త చేయి వేసిన చంటి పాలు చంటిది పాలు తాగుతూ కొరికినా, స్నానం చేస్తూ చేయి తగిలిన మన పనిలో పడి ఆ నొప్పిని విస్మరించిన ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఆ కణ విస్ఫోటనం భయంకరమైన జ్వాలగా ఎగిసి ఆ స్త్రీ జీవితాన్ని కబలించి వేస్తుంది. అంతేనా, ఒక డాక్టర్ ముందు, నర్సు ముందు నిర్జీవంగా పడుకొని ఆ రహస్య భాగాన్ని చూపించాల్సిన అవసరం అగత్యం తెలుసుకుని మనసు పడే మౌన రోదన ఆ స్త్రీకి మరణంతో సమానం. ఇక బయాప్సీ అంటే మామూలు విషయమా? ఒక చిన్న ముక్క కోసి పరీక్షకు పంపించాలంటే అది కర్ణుడు కవచకుండలాలను తీసి ఇచ్చేసినట్టే అనిపిస్తుంది. కర్ణుడైతే అడగగానే సులభంగా సరే తీసుకోండి అని ఇచ్చేశాడు. దానకర్ణుడు కదా. కర్ణుడిలా శరీరాన్ని మాంసంలో కలిసిపోయిన కవచకుండలాలని తీస్తూ అతను భరించిన బాధ, శరీరంలోంచి విడిపడే రక్తం అంతా కళ్ళ ముందు కదలాడుతుంది. థింక్ పాజిటివ్ అనేది నేటి మంత్రమే కానీ అన్నిటికీ అప్లై కాదు అని ఇలాంటి సందర్భాలలో మనం నేర్చుకునే పాఠం. శ్రీలక్ష్మి గారు కవితలో ఇదే విషయాన్ని చెప్తారు. వంద వెయ్యి కాదు, కోటి మంది దేవుళ్ళని వేడుకున్నా పాజిటివిటీ అనేది తప్పదు. ఈ సమయంలో నెగిటివిటీ ఇచ్చే సంతోషం అంతా ఇంతా కాదు, కానీ అలా కనబడడం చాలా చాలా అరుదు. ఆపరేషన్ థియేటర్లో కళ్ళ ముందు జీవితం అంతా గిర్రున తిరుగుతూ నేను లేకపోతే నా కుటుంబం ఏమైపోతుంది, ఎవరు చేసి పెడతారు వాళ్ళకి అన్ని, అత్త మామ కొడుకు భర్త కూతురు కోడలు మనవళ్ళు మనవరాళ్ళు బంధుమిత్రులు ఇలా ప్రతి ఒక్కరూ మేమున్నామంటూ కనిపిస్తూ ఉంటారు. నిజంగా ఆపరేషన్ చేసేటప్పుడు డాక్టర్లు వాళ్ళ మొహాలు చూపిస్తే మనం తెలివిగా ఉంటే వీళ్ళ ఆపరేషన్ ఏమవుతుంది అని ఇక్కడ కూడా పాజిటివ్నా నెగిటివ్నా అని మన బుర్ర తొలుస్తూ ఉంటుంది. అందుకే వాళ్ళు కళ్ళకు తప్ప ఏమీ కనపడకుండా మొహం మొత్తం కప్పేసుకుంటారు. You are okay అని వాళ్ళ కళ్ళు చెబుతున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటాయి. నిజంగానే ఆ మాట కోసం స్టేజ్ త్రీలో ఉన్న వాళ్ళు తప్పించిపోతూ ఉంటారు. మనని ఊరడించడానికి వచ్చిన ప్రతి మనిషి you are okay అని మన భుజం తడితే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఎనిమిదో తరగతిలో చూసుకొని ఉప్పొంగిపోయిన ఆ పున్నమి చంద్రుళ్ళు కొన్ని దశాబ్దాల తరువాత అమావాస్య చంద్రుళ్ళు అయిపోతారని శ్రీలక్ష్మి గారు బాగా చెప్పారు. ఫ్లాష్ బ్యాక్ లో శ్రీలక్ష్మి గారు ఒక అమ్మాయి నిండు రొమ్ముల గురించి ఎంతో బాగా వర్ణించారు. ఒక అమ్మాయికి ఆ ఎదచాటు పొంగులు ఎన్ని రకాలుగా ఆమె ప్రౌఢగా నిలబడతాయో శ్రీలక్ష్మి గారు కవితలో బాగా చెప్పారు. అందుకు స్కూలు, కాలేజీ, పెళ్లి చూపులు, పెళ్లి, పిల్లలు ఇలా ఇవన్నీ ఎంతో దోహదపడతాయి. పిల్లలు సరిగ్గా పాలు తాగకపోతే నిండు పాలకుండలు రాయిగా మారినప్పుడు కూడా ఎంతో బాధని అనుభవిస్తారు. కానీ ఆ రోజు ఆ బాధని ఎంతో ఆనందంగా అనుభవిస్తారు. సినీ కవి శ్రీశ్రీ గారు చెప్పినట్టుగా నవ్వినా ఏడ్చినా కన్నీళ్లే వస్తాయి. ఈ రొమ్ము cancer మాత్రం స్త్రీలో ఆ రెండిటిని మాయం చేస్తాయి. ఎందుకంటే కన్నీళ్లు కూడా కరడు కడతాయి. నిజమే, చిన్నతనం నుంచి థియేటర్ అంటే సినిమా థియేటర్ అని సంతోషంగా వెళ్ళి వచ్చిన జనాలకి ఆపరేషన్ థియేటర్ అంటే ఒక అడుగు కూడా ముందుకు పడదు. ఆ సినిమా థియేటర్లో మనం చూసే సినిమా ఎన్ని విన్యాసాలు ఉంటాయో ఈ ఆపరేషన్ థియేటర్లో కూడా సుమారుగా అలాగే ఉంటాయి. కాకపోతే అక్కడ లేచి నిల్చొని చప్పట్లు కొడుతూ ఎగిరి గంతులు వేయవచ్చు, మనసారా నవ్వుకోవచ్చు. కానీ ఇక్కడ మన శరీరంపై కత్తులు విన్యాసాలు చేస్తున్నా, యాక్షన్ సీక్వెన్స్ షో జరుగుతున్నా మౌనంగా చూడడం తప్ప ఎలాంటి రియాక్షన్ ఇవ్వలేము. విచిత్రమే కదా, ఇంట్లో రాజువారి పనులలో రోజువారీ పనులలో ఎంతో బిజీగా ఉంటూ ఎడతెరిపి లేకుండా మాట్లాడుతూ ఆపు అన్నా కూడా ఆగకుండా మనం చెప్పాలనుకున్నది చెప్పేస్తూ వీలైతే అరుస్తూ మన జీవితం గడుస్తుంది. మరి ఇప్పుడు నిశ్శబ్దంగా భయంగా మన శరీరాన్ని కొంతమంది డాక్టర్లకు అప్పగించి దిక్కులు చూస్తూ ఉంటాము. వంటింట్లో గిన్నెల చప్పుడు భరించే ఆడవారికి ఆపరేషన్ థియేటర్లో ఈ సన్నని కత్తుల చప్పుళ్ళు రంపపు కోతల కన్నా భయంకరం. కనిపించి కనిపించని నిండు చందమామల రక్తపు ముద్దలు ఇక ముద్దు ఎలా వస్తాయి? మనిషి ఆశాజీవి, ముద్దు రాకపోయినా మనుగడ తప్పదు. పింక్ హోప్ లో శ్రీలక్ష్మి గారు ఎంతో గుండె ధైర్యాన్ని నింపుతూ షీ ఇక మన్ ఇక నుంచి మనిషిలా బ్రతకాలి అంటూ తన కోసం తను బ్రతకాలి, అందుకే తనకు తానే గుండె ధైర్యాన్ని నింపుకుంటూ ఎలాంటి ప్రళయం వచ్చినా ఎన్ని అడ్డంకులు ఎదురైనా ముందుకు వెళ్ళాలి అని చాలా చక్కగా చెప్పారు. బ్రెస్ట్ cancer ఆపరేషన్ తర్వాత స్త్రీ తనకు తాను ఎంతో ఒంటరిగా ఏదో కోల్పోయినట్టుగా తన నుంచి తన స్త్రీతత్వాన్ని వేరు చేసినట్టుగా భావిస్తుంది. ఎంతో మంది తెలిసిన వాళ్ళు ఇలా బ్రెస్ట్ cancer బారిన పడి తేరుకొని బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ మొదట్లో ఇలాగే భావించారు, ఇక మేము ఆడవారిమి కదా, మేము స్త్రీలా కనిపించమా అంటూ తమకు తామే ప్రశ్నించుకుంటూ లోలోపట కుమిలిపోతూ బ్రతుకుతున్నారు ఎందరో.
వారందరికీ శ్రీలక్ష్మి గారు పింక్ స్లిప్ చూపిస్తూ మీ జీవితాన్ని ఇంకా మీ జీవితం ఇంకా అయిపోలేదు, మీరు జీవించడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి, మిమ్మల్ని మీరు దానికి సమాయత్తం చేసుకోండి అని చక్కగా వివరించారు. శ్రీలక్ష్మి గారు మూడు స్టేజీలుగా ఈ బ్రెస్ట్ cancer ని కవితలు వివరించారు. నిజంగానే ఇది సమాజానికి ఎంతో ఉపయోగపడే పుస్తకం. మొదటి మొదటి స్టేజిలోనే ఆడవారు తమ శరీరంలో జరుగుతున్న మార్పులని, అసౌకర్యాన్ని గుర్తించి వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎంతో సమయాన్ని, మనోవేదనని తగ్గించుకోవచ్చు. ఆడవారు ఇంట్లో ఎవరికి సమస్య వచ్చినా ముందుగా వారికే చెప్పాలనుకుంటారు. ఏ చిన్న సమస్యనైనా గోరంతలు కొండంతలు చేసే విద్య ఆడవారికి ఉంది. అలా కుటుంబ సభ్యులకి ఏ చిన్న సమయ సమస్య వచ్చినా వెంటనే చర్యలు తీసుకుంటూ దానికి అనుగుణంగా చికిత్స చేయిస్తారు. కానీ సమస్య తమకు వస్తే మాత్రం పట్టించుకోరు. తమ సమస్యలన్నీ బేఖాతరు చేసే విద్య కూడా ఆడవారికి ఉంది. కాబట్టి ఆడవారు శ్రీలక్ష్మి గారు ఈ పుస్తకంలో వివరించిన సమస్యలన్నీ, ముఖ్యంగా భావావేశాలకు సంబంధించినవి ముందుగానే తెలుసుకునే అవకాశం ఉంది. స్త్రీ తన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా ముఖ్యంగా బ్రెస్ట్ cancer విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆవిడ చెప్తున్నారు. అంతేకాకుండా నిజంగా స్టేజ్ త్రీలో ఉంటే కనుక గుండె ధైర్యం తమకు తామే తెచ్చుకొని తమకు అన్నిటికీ యుద్ధానికి వెళ్లే సైనికుడిలా సమాయత్తం చేసుకొని జరిగే దాన్ని పూర్తిగా అర్థం చేసుకొని తమ మనసుని ఆధీనంలో ఉంచుకొని చికిత్సలో పాజిటివిటీ నింపుకోవాలని, తమకు తామే దివిటీని వెలిగించుకొని ఆ వెలుగులో తమ జీవితాన్ని వికసింప చేసుకోవాలని ఆవిడ చెబుతున్నారు. మీకు మీరే ఒక ప్రేరణ అవ్వండి, మీకు మీరే ఒక ఆశాజీవి అవ్వండి. ఇన్నాళ్ళు వంపు సంపులు అంటేనే స్త్రీ అని తేల్చి చెప్పిన వాళ్ళకి స్త్రీ అంటే శరీర భాగాలతో కొలిచేది కాదు అని, స్త్రీతత్వం పేరిట జరిపే యుద్ధాలు ఆపాలని ఆవిడ ఊటంకిస్తున్నారు. స్తనాతీత మహిళను ఆహ్వానిద్దాం, సింపుల్ గా నేను మనిషినే అని చాటి చెప్పుదాం అంటూ శ్రీలక్ష్మి గారి కవిత ప్రతి స్త్రీకి కొత్త ఉత్సాహాన్ని అందిస్తుంది, ఔన్నత్యాన్ని అందిస్తుంది. స్త్రీలందరూ ఈ పుస్తకం తప్పకుండా చదవాలని నేను భావిస్తున్నాను. స్త్రీల జీవితాన్ని ఆవిడ తెరిచిన పుస్తకంలో పరిచారు. స్త్రీల మనోభావాలను కళ్లకు కట్టినట్టుగా చూపించారు. స్త్రీ తనకు తానే ఒక శక్తి అని, వేరొకరి భావాలతో వేసిన బాటలో స్త్రీ నడవాల్సిన పని లేదని శ్రీలక్ష్మి గారు ఎంతో భావయుక్తంగా వివరించారు. సమాప్తం. నేను ఈ సమీక్ష మొదటిసారి రాశాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి. పుస్తకం సంపూర్ణంగా చదివి సమీక్ష వ్రాసానని, ఈ సమీక్ష నా స్వీయ రచన అని, నా సొంతం అని హామీ ఇస్తున్నా. నా పేరు ఏ సంధ్యారాణి సిరిప్రగడ, వృత్తి advocate, Hyderabad. Thank you all.